పెద్దపల్లి జిల్లా ధర్మపురి నియోజకవర్గం ధర్మారం మండలం కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో బుధవారం రోజున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గడ్డం వంశీ గారిని పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించినందుకు పెద్దపల్లి పార్లమెంట్ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పార్లమెంట్లో ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎండను సైతం లెక్క చేయకుండా వంశీ గెలుపు కోసం కష్టపడడం జరిగిందని, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి పుణ్యక్షేత్రం కాబట్టి బీజేపీ నాయకులు హిందూ మతం పేరుతో ఒక సెంటిమెంట్ వాతావరణాన్ని సృష్టించడం వల్ల ఓటింగ్ శాతం కొంత తగ్గడం జరిగిందని, ఎలక్షన్ కోడ్ అనంతరం ప్రభుత్వ ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు గాని రేషన్ కార్డులు జారీ వంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఫలాలు ధర్మపురి నియోజకవర్గంలో ప్రతి పేద ప్రజలకు అందించే విధంగా మా ప్రణాళిక ఉంటుందని, ఈ ప్రాంతంలో పత్తిపాక రిజర్వాయర్ను ఏర్పాటు చేసిన ధర్మారం వెల్గటూరు మండలంలోని చివరి ఆయకట్ట వరకు నీరు అందిస్తామని, కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు కార్యకర్తలు ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పని చేయాలని, ఎవరు భేషజాలకు గొడవలకు వెళ్లకూడదని ఈ సద్వితంగా అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ.
పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా సాధ్యమైనంత వరకు ఒకటి ఒకటి కావచ్చు, రెండింటి తప్ప మిగతా పదిహేను అన్న అంటే దానికి స్వయం కృపారాధన వారు చేసుకున్నటువంటి సెల్ఫ్ గోల్. ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడ్డప్పుడు ఏం చేయాలంటే ప్రజలకు అందుబాటులో విధంగా ఉన్న విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలించాలి. నాయకత్వం కూడా ఏం చేయాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి మన మన పార్టీ నాయకులు కానీ ప్రజలకు పెంచే సంక్షేమ కార్యక్రమాలు కరెక్ట్గా మనం పనిచేస్తున్నామా పనిచేస్తలేమా, ప్రజలకు మన ఫలాలు అందుతున్నాయా అందుతలేమా అని చెప్పి నాయకుడు ఉండాలి. మనం మన నాయకు గత పది సంవత్సరాల నాయకత్వం ఎటు నడిచిందో మీడియా మిత్రుల సాక్ష్యం. ఇక్కడ అధికారులు చెప్పింది రాజ్యం, స్వేచ్ఛ అనేది ఉన్నదా? ఇప్పుడు మీరు చూడండి, మీడియా మీడియా మిత్రులు మీకు స్వేచ్ఛ ఉన్నదంటే చెప్పండి, మా దాకా ఎందుకు? అందుకే ప్రజలందరూ గ్రహించే ఇలా వాళ్ళ మూడో స్థానం పంపించిండు. ఏదైతే రాముడు అనే ఒక సెంటిమెంట్తోని ఆ యొక్క ఏదైతే ఆ సున్నితమైన సెంటిమెంట్తో వాళ్ళు రెండో స్థానం రావడం జరిగింది. స్థానిక ఎన్నికలు రేపు sarpanch elections, M P T C elections, Z P T elections నెలాఖరికి మా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తాడు ఈ రెండు మూడు రోజుల లోపల. అప్పుడు తెలుస్తాయి ఫలితాలు. వాస్తవిక ప్రజలు ఎవరు ప్రజలకు ఆశీర్వదిస్తారనే విషయాలు వాస్తవాలు అప్పుడు బయటపడతాయనే విషయాలు మరొకసారి మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటున్నాను. దయచేసి మా కార్యకర్తలకు కూడా నేను పిలుపునిస్తున్నాను. మనం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్ద తీసుకెళ్లే విధంగా మన ప్రజలకు మమేకమై పనిచేయాలి.
ఎదిగినా కొద్ది వదిలినట్టు ఒక మెట్టు దిగి ఉండాలి. ఎక్కడ కూడా వర్గాలకు గ్రూపులకు కట్టద్దు. వాడు ఆ పార్టీ ఈ పార్టీ అని ఎక్కడ చూడద్దు. మనం ప్రజలకు కలిసిమెలిసి పనిచేయాలి. గతంలో వాళ్ళు చేసిన పొరపాట్లు ఏ విధంగా అయితే చేసి భూ భూస్థాపితం అయిందో, భస్మాసురం లెక్క అయితే ఆ పార్టీ అయిందో, అలాంటి పొరపాట్లకు ఇక్కడ కూడా జోలికి పోవద్దని చెప్పేసి మాకు నా కార్యకర్తలు పిలుపునిస్తున్నా. మీ శాసనసభ్యుడిగా, మీ విప్పుగా, మా మీడియా మిత్రుల సాక్షిగా చెప్తున్నా. ధర్మారం మండల మీడియా మిత్రులు అంటే ఇక్కడ ప్రజలంటే నా కుటుంబం, నన్ను ఎప్పుడు కూడా నా కడుపులో పెట్టుకున్న కుటుంబం కాబట్టి వాళ్ళ ముందు నేను చెప్తున్నా, గుండె మీద చేసుకుని ప్రమాణ పూర్తిగా చెప్తున్నా. మీరు ఏదున్నా గ్రామాల సమస్యలు చెప్పండి, మీ సమస్యల పరిష్కార విషయంలో ముందుంటా. కానీ సమస్యలు పెద్దగా చేసి గ్రామాల లోపల వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఇది అనే విధంగా ఈ కార్యకర్తలు ఇక్కడ కూడా మీరు మీరు బాధపడద్దని చెప్పేసి మరొకసారి మా కార్యకర్తలు మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం పదిహేను సంవత్సరాల తర్వాత మనం అవకాశం ప్రజలు ఇచ్చారు. ప్రజలందరూ మనం గమనిస్తాను. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తారు, వాళ్ళ నాయకత్వం ఏం చేస్తుంది, గ్రామ స్థాయి నాయకత్వం ఏం చేస్తుంది, మండల స్థాయి నాయకత్వం ఏం చేస్తుంది, నియోజకవర్గ లక్ష్మణ్ కుమార్ ఏం పని చేస్తాడు, రేపు గడ్డం వంశీ ఎంపీ గెలిపించిన వారు ఏం పని చేస్తారని కూడా అందరినీ మనం గమనిస్తారు. మనం ప్రజల దగ్గర ఏ విధంగా చేస్తే పది కాలాల పాటు ప్రజల ఉంటాం. ప్రజల దగ్గర ఏ విధంగా ఉంటే మన పనితీరు లేకపోతే ప్రజలు ఎట్లా నిర్ణయించాలో అట్లా నిర్ణయిస్తారు. ఏడు నెలల కింద బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఏం మాట్లాడింది మా మీడియా మిత్రులు అందరూ సాక్ష్యం ఇక్కడ కూడా ఇదే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ. మూడోసారి కూడా మేము అధికారంలోకి వస్తాం, బీఆర్ఎస్ టీఆర్ఎస్ మా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని మాట్లాడింది. ఇవాళ ఏమైంది ప్రజలు నిర్ణయిస్తే వాళ్ళ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. ఇవాళ ప్రజలనుకులు అల్టిమేట్గా గొప్పవాలండి. ప్రజా నిర్ణయమే దైవ నిర్ణయం.
ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.